దేవుని కడప బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ రాత్రి ప్రారంభమైంది. ధ్వజారోహణంతో brahmotsavalu ప్రారంభమై ఈ నెల పంతొమ్మిదిన brahmotsavalu ముగుస్తాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ధ్వజారోహణంతో brahmotsavalu ప్రారంభం కానున్నాయి. ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఉదయం పది గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం జరగనుంది. మూడు వందల రూపాయలు చెల్లించి గృహస్థులు కళ్యాణోత్సవంలో పాల్గొనవచ్చు. ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు పుష్పయాగం జరగనుంది. ఇందుకోసం భక్తులు పుష్పాలను సమర్పించవచ్చు. ఈ సందర్భంగా ttd హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో ప్రతిరోజు హరికథలు, భక్తి సంగీత ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. తిరుమల తొలి గడప దేవుని కడప ఆలయం చాలా పురాతనమైనది. ఈ దేవాలయంలో కృపాచార్యుల వారు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు ప్రతీతి. తిరుమల వరాహ క్షేత్రమైతే దేవుని కడప హనుమత్ క్షేత్రం. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామివారు వెనుక భాగంలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారు ప్రత్యక్షంగా ఇక్కడ వెంకటేశ్వర స్వామిని సేవించి స్వామివారిని కడప రాముడని, వెంకటాద్రి కడప రాముడని పేర్కొన్నారు. పూర్వం తిరుపతికి వెళ్లే యాత్రికులకు మార్గం ఇదే. అయితే ప్రతి ఒక్క భక్తుడు తిరుపతికి వెళుతూ దేవుని కడపలో వెలసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న తరువాతనే తిరుమలేశుణ్ణి దర్శించడం సాంప్రదాయంగా పాటించబడేది. ఇక్కడి రాజగోపురం, తిరుమల శ్రీ గోవిందరాజస్వామి ఆలయ గోపురం ఒకే కాలంలో నిర్మించినట్లు శాసనాలు కూడా ఉన్నాయి. స్వామివారి రథోత్సవం రథసప్తమి రోజున కన్నుల పండువగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. రథసప్తమి నాడు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని సేవిస్తారు. స్వామివారిని ఉగాది రోజున మహమ్మదీయులు అధికంగా సేవించి వారి భక్తి శ్రద్ధలను చాటుకుంటారు. బీబీ నాంచారమ్మను శ్రీ వెంకటేశ్వర స్వామి వివాహం చేసుకోవడం వలన కడపలోని ముస్లింలందరూ వెంకటేశ్వర స్వామిని వారి బావగారుగా భావించి ప్రతి ఉగాది నాడు ఇక్కడ పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.